చిలకలూరిపేట మాజీ మంత్రి PrathipatiPullarao మాట్లాడుతూ రాష్ట్రంలో ఆటో, క్యాబ్, టాక్సీ డ్రైవర్ల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలను వివరించారు. మేనిఫెస్టోలో లేకపోయినా, సూపర్ సిక్స్ పథకాలలో భాగం కాకపోయినా డ్రైవర్ల ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని వారికి సహాయం అందించామని తెలిపారు. ఒకే రోజున రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది డ్రైవర్ల ఖాతాల్లోకి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు జమ చేశామని, ఈ సహాయం ప్రతి సంవత్సరం కొనసాగుతుందని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం కేవలం మాటలకే పరిమితమై ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేదని ఆయన విమర్శించారు. ప్రస్తుతం ప్రభుత్వం చేస్తున్న సహాయం పేదలకు ఊరట కలిగిస్తుందని చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలు దేశానికే రోల్ మోడల్ గా నిలుస్తాయని, ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం దేశంలోని అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా మారుతుందని పేర్కొన్నారు. ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకపోతే వారికి గ్రీవెన్స్ అవకాశం కల్పించామని స్పష్టం చేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల సేవలో కూటమి ప్రభుత్వం ChandrababuNaidu గారి యొక్క నాయకత్వంలో మేనిఫెస్టోలో పెట్టకపోయినా, సూపర్ సిక్స్లో లేకపోయినా ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లను దృష్టిలో పెట్టుకొని, వారి ఆర్థిక పరిస్థితులను కూడా దృష్టిలో పెట్టుకొని వారికి నష్టం జరగకూడదు, కూటమి ప్రభుత్వంలో ఆటో, క్యాబ్, ట్యాక్సీ డ్రైవర్లు సంతోషంగా ఉండాలి అనేటువంటి ఆలోచన చేసి గత ప్రభుత్వం ఆ రంగాన్ని విస్మరించిన, ఆ రంగాన్ని మోసం చేసిన, చెప్పిన నంబర్ వాళ్ళ ఖాతాల్లో వేయకుండా కేవలం ప్రచారానికి మాత్రమే వాడుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లకి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు వారి ఖాతాలో వేయటం జరుగుతుంది ఒకే రోజు. గత ప్రభుత్వాన్ని పోల్చుకుంటే గత ప్రభుత్వం రెండు లక్షల అరవై ఒక్క వేల మందికి పేపర్ ప్రకటన ఇచ్చారు తప్ప వాళ్ళు వేసింది దాంట్లో సగం కూడా ఉండేటువంటి అవకాశం లేదు. అది పదివేల రూపాయలు మాత్రమే వారి ఖాతాలో వేయటం జరిగింది. ఈ రోజున రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి వేయటంతో పాటు పదిహేను వేల రూపాయలు వేయటం వేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం పదివేల రూపాయలు, అది కూడా మీడియాకి, సాక్షి పత్రిక ఛానల్లో ప్రచారానికి మాత్రమే ఆ నంబర్. వాస్తవంగా వారి ఖాతాల్లో పడింది చూసుకుంటే దాంట్లో సగం మందికే పడ్డాయి. ఈ రోజున పదిహేను వేల రూపాయలు పెంచి ఎక్కడ కూడా మేనిఫెస్టోలో కూడా పెట్టకపోయినా ఆటో డ్రైవర్లను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ద్వారా ప్రతి సంవత్సరం వారి ఖాతాలో వేయటం జరుగుతుంది. ఇంకా ఎవరైనా వారి ఖాతాలో పడలేదు, అర్హత ఉంది అంటే గ్రీవెన్స్ పెట్టుకునేటువంటి అవకాశం కూడా ఇచ్చారు. ఇంకా ఎవరైనా ఒకరారా మిగిలిపోయి ఉన్నా కూడా వారి ఖాతాల్లో కూడా వేయటం జరుగుతుంది. అందుకనే ఈరోజు ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు ఒక పండుగ చేసుకుంటూ ఉన్నారు. మోసం చేసిన ప్రభుత్వానికి, పనిచేసేటువంటి ప్రభు కూటమి ప్రభుత్వానికి తేడాను కూడా ఈరోజు పేద వర్గాలు గమనిస్తూ ఉన్నాయి. చెప్పిన మాటని అమలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి అప్పుల రాష్ట్రాన్ని అప్పజెప్పిపోయినా చంద్రబాబు గారు ఏ విధంగా ఈ పథకాలను అమలు చేస్తున్నాడని ప్రజలే ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఏ విధంగా చేయగలుగుతున్నాడు, జగన్ అప్పులు అప్పజెప్పిపోయాడు, ఆదాయం లేదు, ఆదాయం కేవలం జీతాలు పెన్షన్లకే సరి వడ్డీలకు సరిపోయేటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేయటం, స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం ఈ దేశానికే ఒక రోల్ మోడల్, ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సు. అదేవిధంగా వారి వల్ల నష్టం జరిగింది కాబట్టి ఈరోజు పదిహేను వేల రూపాయలు ఇచ్చి కూడా ఆటో, క్యాబ్, ట్యాక్సీ డ్రైవర్లు కూడా ఆదుకోవడం జరుగుతూ ఉంది. సూపర్ సిక్స్ దేశానికి ఒక రోల్ మోడల్. ఎన్నికల్లోకి పోయేటువంటి ప్రాంతీయ పార్టీ అయినా జాతీయ పార్టీ అయినా ChandrababuNaidu గారి యొక్క ఆలోచనలు సూపర్ సిక్స్ పథకాలే. గతంలో ఎన్టీఆర్ కూడు గూడు గుడ్డ నినాదం ఏ విధంగానైతే రాజకీయ పార్టీలకు ఒక మేనిఫెస్టో అయిపోయిందో, సూపర్ సిక్స్ రేపు దేశానికి ప్రతి రాజకీయ పార్టీకి కూడా ఇదే ఒక ఉదాహరణ అవుతుంది. చంద్రబాబు గారి ఆలోచనలే దేశం మొత్తం కూడా రేపు భవిష్యత్తులో అమలు చేసేటువంటి పరిస్థితి, ఒక రోజు ముందో వెనకో దేశం మొత్తం కూడా సూపర్ సిక్స్ అమలు చేసేటువంటి పరిస్థితి భవిష్యత్తులో అన్ని రాష్ట్రాల్లో దేశంలో అమలు చేసేటువంటి పరిస్థితి త్వరలో రాబోతా ఉందని తెలియజేస్తూ ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో ఆటో డ్రైవర్లు, క్యాబ్, ట్యాక్సీ డ్రైవర్లు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు వారి ఖాతాలో వేయటం జరుగుతుంది.